ఏంటి హరి ఇది?
చందన్ని మోసం చేయాలనుకున్నందుకు నాకు ఇది కరెక్ట్ పనిష్మెంట్. నా ప్రేమ ఇలా ఎండ్ అవుతుంది అనుకోలేదు.
ఫోనేవే?
Hari, Hari,
A who's this? A stop there! A without permission మా ఇంట్లో your గుసింగ్.
Hari,
స్టాప్! ఆగు ఆగు ఆగు.
హరి,
ఏంటి అడ్రస్ చూసుకుని మళ్ళీ రౌడీలతో కొట్టిద్దామని వచ్చావా తల్లి? <laughs> ఇష్టం అంటే ఐటు అని, ఇష్టం లేకపోతే హేట్ అని లేడీస్ని చూశాను కానీ నీలా సత్యలా కొట్టించే ఆడదాన్ని నేను ఎప్పుడైనా చూడలేదు. నా ఇంట్లో రాదు, గెట్ అవుట్.
ప్లీజ్ నేను చెప్పేది వినండి ప్లీజ్.
హరి నిన్ను కలిసే మూల లేడు. అవుట్!
హరి, నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
ఎలా వీళ్ళు?
తప్పుకో.
నన్ను కూడా తెస్తే నువ్వు
I love you, I love you. ఇంకెప్పుడు అబద్ధం చెప్పవుగా
చెప్పను.
ప్లీజ్.
చెయ్య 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 అంటే బట్టలు సర్దుకుంటున్నావు, వెళ్ళిపోతున్నావా? ఏయ్ నిన్నే ఏమైంది?
చందన్ ఇండియా తీసుకెళ్ళాలంటే తనతో అబద్ధం చెప్పాలి. అలా చెప్పి తనను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే తను వదిలేసి నేను మాత్రం ఇండియా వెళ్ళిపోతున్నాను.
హరి, నువ్వు చెప్పే అబద్ధం తల్లి కూతుర్ని కలుపుతుంది, మీ అన్నయ్యని విడిపించడానికి పనికొస్తుంది. అలాంటప్పుడు నువ్వు అబద్ధం చెప్పడంలో తప్పేలేదే.
Hi guys. Hi. ఏంటి అలా ఉన్నారు? ఏమైంది?
ఆ హరి వాళ్ళ నాయనమ్మకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది.
మరి ఇంకా ఆలోచిస్తావే, వెళ్ళు హరి.
అవి వెళ్ళొచ్చు, కాకపోతే చిన్న ప్రాబ్లం ఉంది.
మనీ ప్రాబ్లమా?
సిసి లవ్ ప్రాబ్లం.
ఓ లవ్వా?
లవ్వేనమ్మా. నేను ఇక్కడ చంద్రాన్ని ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి లేకపోతే నాకు నిద్ర పట్టదు, ఆ అమ్మాయి లేకపోతే నాకు ఆకలేదు, ఆ అమ్మాయి లేకపోతే నేను స్నానం చేయను, ఆ అమ్మాయి లేకపోతే నాకు రాదని చెప్పి ఇషా ఎంత పెద్ద ఉత్తరం రాసి పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటానని నీ ఫోటో పంపించాడు.
రే అది కాదు.
వీళ్ళ నాయనమ్మ నేను చచ్చిపోయేలాగా ఒకసారి అమ్మాయి చూసి చచ్చిపోతాను చెప్పి ఆవిడ తెగ ఫీల్ అయిపోతుంది. ఈ విషయం నీతో చెప్తే నువ్వు రావేమనుకొని ఈడు తెగ ఫీల్ అయిపోతున్నాడు గొంజుగాడు.
అరే ఏంట్రా?
నేను రానని ఎవరు చెప్పారు?
మీ నాన్నమ్మకు నన్ను చూడాలనున్నప్పుడు నాకు మాత్రం ఉండదా?
డెఫినెట్గా ఉంటుంది.
నాకు 2 రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతే అయిపోయిన వెంటనే బయలుదేరదాం.
<laughs> ఈ ఆనందాలు ఫుల్ పెట్టాస్.
ఏం చంద్ర రా. చంద్ర, ఇదే మా నాన్నమ్మ గారు ఊరు.
ఈ ఊరని చెప్పలేదే.
నీకంత కంగారు ఎందుకు? చెప్పాగా, నీకు వచ్చిన సర్ప్రైజ్ ఉంది, దా చెప్తాను. Come come. చంద్ర, నువ్వు అక్కడ వెయిట్ చేయి, నేను వెహికల్ అరేంజ్ చేసి వస్తాను.
ఓకే.
నమస్కారం అండి.
చాలా thanks బాబు.
పర్లేదండి, మీ అమ్మాయి వెయిటింగ్ రూమ్ దగ్గర ఉందండి.
వెళ్తా.
ఏ హరి, హాయ్రా.
ఏ హాయ్ రే, వచ్చినందుకు చాలా thanks రా. రే, ఫస్ట్ ఈ డబ్బులు తీసుకెళ్ళి స్టేషన్లో కట్టేసి అన్నయ్య కేసు కొట్టించేయండి, ఓకే?
అదేంట్రా నువ్వు రావట్లేదా?
లేదురా, నాకు చిన్న పని ఉంది.
రే చాలా రోజుల తర్వాత కలిసాం, కలిసి వెళ్దాం రారా.
లేదురా, నేను రాలేను, చెప్పేదేనండి, మీరు వెళ్ళండి.
సర్లే లగేజ్ మాకి.
ఇదిగో.
ఏమ్మా బావున్నావా? ఎవరికోసమ్మా ఎదురు చూస్తున్నా?
హరి, హరి, హరి
ఆహా, లేడమ్మా, వాడు రాడు. నిన్ను తీసుకురమ్మని వాణ్ణి నేనే పంపించాను. వాడికి రావాల్సిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు పద. ఒరేయ్, పట్టుకోండి రా దాన్ని.
పట్టుకోండిరా.
వదలండి.
ఎవరా పిల్ల?
సిద్ధప్పనాయుడు గారి మనవరాలు దుర్గాదేవి దొరికిపోయింది పాపం.
పాపం ఏంటయ్యా, ఆ అమ్మాయి దుర్గాదేవి కూతురే కదా.
దుర్గాదేవి కూతురంటే బాబు, వాళ్ళకి వాళ్ళకి పడిచావదు. ఇప్పుడు అమ్మాయిని తనే చంపేస్తుందో యాక్సిడెంట్ లో ఏం చేస్తుందో.
Check and mate.
ఎప్పుడు మీరే గెలుస్తారండి సార్.
మేధావులు అలాగే గెలుస్తారా? ఒరేయ్ సరే కానీ మీ అందరికీ టెస్ట్ పెడతాను.
అలాగే సార్.
దాంట్లో గెలిచినోడు నా తర్వాత మేధావిని ప్రూవ్ అవుతుందిరా.
పెట్టండి.
ఓకే, ఈ కాయిన్ కరుగుతుందా కరగదా?
కరగదండి. కరుగుతే మీరెందుకు వేస్తారు?
ఈ మధ్య నీకు ఐక్యూ బాగా పెరిగింది రోయ్. సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి.
అడుక్కోండి.
సూర్యుడు పడమర ఉదయించును, ఇలాంటి గొప్ప అబద్ధం ఇంకోటి చెప్పాలరా.
మీరు దొంగల్ని బాగా పట్టుకుంటారు.
భలే అబద్ధం చెప్పారా నువ్వు. నీకు ఈ మధ్య బాగా బలిసింది రోయ్.
ఎప్పుడు మీరే కదా గెలిచేది, తొందరగా ఆడండి సార్.
సార్ సార్, ఇక్కడ ఎస్ఐ గారు ఎవరండి?
నీ కళ్ళకి నా ఎస్ఐలా కనపట్లేదా?
అది కాదు సార్.
హైట్ తక్కువ అని అనుమానించుకు. ప్రాబ్లం ఏంటో తొందరగా చెప్పు, ఇక్కడ పెద్ద టెస్ట్ జరుగుతుంది.
సార్ ఈ ఊర్లో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశారండి.
కిడ్నాప్?
ఆపండి ఆపండి సార్, ఇదే సార్ ఇల్లు.
ఇలా?
అవును, దిగండి సార్.
రే జీప్ రివర్స్లో పోనవరా.
ఎందుకు సార్?
పారిపోవడానికి రా.
పారిపోయే దొంగలు సార్, మనం కాదు.
అసలు ఏంటి సార్ ఇదంతా? నేను దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు అసలు నిజంగానే పోలీసులా?
కనిపెట్టేశారన్నమాట.
ఏంట్రా ఆయన కనిపెట్టింది?
అదే మీరు రికమెండేషన్ క్యాండిడేట్ అని.
ఆ మాట ఆయన అన్నాడా?
అనలేదు, అంటాడేమని డౌటు.
ఏంటి నీ డౌటు? అవును, నేను రికమెండేషన్ క్యాండిడేట్నే. బాబు, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడే అర్థమైంది ఇలాంటి దాంట్లో దేంట్లోనే ఇరికిస్తావని. ఇప్పుడు దీంట్లో నేను ఏలెడితే దుర్గాదేవి గారు నన్ను నక్సలైట్స్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎదురు కాల్పుల్లో చచ్చి ఊరుకుంటాను.
సార్ అది కాదు, నేను చెప్పేది ఒక్కరు.
ఏంటి ఎస్ఐ గారు ఇటొచ్చారు?
అయ్యి బాబోయ్. అమ్మగారు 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 అమ్మగారు, అదేనండి బండి ట్రబుల్ ఇస్తేను.
ఏంటండి ఎందుకు ఆవిడ చూసి అలా కంగారు పడిపోతున్నారు? కిడ్నాప్ చేసింది ఈవిడే.
కిడ్నాపా? ఎవరు బాబు నువ్వు?
నేను ఎవరా? కనీసం చంద్ర అంటే ఎవరో తెలుసా?
చందన ఎవరు బాబు?
ఎస్ఐ గారు, ఇవి టోటల్ ఫ్రాడ్ లా ఉంది. చంద్రని అమ్మాయిని స్విట్జర్లాండ్ నుంచి ఇండియా తీసుకొచ్చి ఆవిడకి అప్పు చెప్తే నాకు 10 లక్షలు ఇస్తానండి. నేను చంద్రాన్ని తీసుకొచ్చి ఆవిడకి అప్పు చెప్తే.
ఎస్ఐ గారు, మీకేమనిపిస్తుందో గానీ నాకు మాత్రం పాపం తను పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చాడేమో అని అనిపిస్తుంది.
మీకు అలా అనిపిస్తే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అమ్మగారు.
సార్, ఇప్పుడు అమ్మాయి ఇంట్లోనే ఉంది. మీరు కావాలంటే వెళ్ళి వెతకండి. దొరకపోతే అప్పుడు నేను నిజంగానే పిచ్చోడని ఒప్పుకుంటాను. Please sir.
అంత ఖచ్చితంగా చెప్తున్నాడు, మీరు లోపలికెళ్ళి వెతకండి. ఆ అబ్బాయిని కూడా తీసుకెళ్ళండి.
ఎందుకండి అమ్మగారు? అది కాదు.
పర్వాలేదండి, భలేవారే, వెళ్ళండి. బాబు నువ్వు వెళ్ళు,
సరే మీ ఇష్టం అమ్మ. నువ్వు వెళ్ళవా?
వెళ్ళు బాబు.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళరా.
సరే సార్.
వెళ్ళవయ్యా.